హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే అబ్బుల కోసం అయితే ఒక విషయం అయితే మీకు చెప్దాం అనుకుంటున్నాను నేను. అదేంటో అనుకుంటున్నారా? నేను అబ్బుల కోసం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను నేను. ఆ నిర్ణయం ఏంటనేది మీకు తెలుసుకోవాలని ఉందా? నేను మీకు చెప్పాలని ఉన్నదా? కానీ చెప్పడానికి ముందు మీతో అయితే ఒక విషయం మాట్లాడాలండి నేను. ఏంటి అని అంటారా? నిన్న నేను వీడియో మీకు పోస్ట్ చేసి చూపించాను కదా, అది నేనేమన్నా కల్పించి చెప్పిన మాటలా కాదా? కాదు కదా. ఎవ్వరు కూడాని సగం నాలెడ్జితో ఆలోచిస్తున్నారు ఎవరైనా సరే, చాలామంది సగం సగం నాలెడ్జితో. ఎందుకంటే ఎలా ఆలోచిస్తున్నారో నా వీడియోస్ కూడా సగం సగం చూసి డిసైడ్ అయిపోతున్నారు ఏంటని అనేది. అలా అని ఎందుకంటున్నానో తెలుసండి మీకు? ఐదు నెలల క్రిందట నా వీడియోలో కరెక్ట్గా చూసారు అసలు ఎవరైనా? ఇప్పుడు మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు నాకు మూడు రోజుల నుంచి కామెంట్ పెట్టేవాళ్ళు ఎవ్వరు కూడా వీడియో పూర్తిగా చూడలేదు. పాత వీడియోస్ నేను కామెంట్ పెట్టిన వాళ్ళ గురించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకని అంటారేమో, మీరు కరెక్ట్గా వీడియో మొత్తం చూడటం అయితే కనుక మీరు కామెంట్స్ నాకు పెట్టరు. అదేంటి అంటున్నారా? ఎందుకంటే నాకు పిల్లలు ఉన్నారు, నా నేను సంసారం చేసుకుంటున్నాను. అలా మేము ఎలాగున్నామో ఎదుటి వాళ్ళు కూడా అలాగనే ఉండాలని కోరుకుంటాం. అంతేగాని విడిపోవాలని ఎవ్వరు కూడా కోరుకోరు. అందులోకి తన మా బంధువులు ఎందుకు కోరుకుంటారు? నేను పెట్టిన ప్రతి వీడియో వాళ్ళకి కలిసి ఉండాలి, కలిసి ఉండాలి, పిల్లలు బాగుండాలి అనేదే నేను మాట్లాడాను. బామ్మర్దికి పెట్టింది పెట్టి తీసుకున్నాడు అని మాట్లాడాను. ఇంకేం మాట్లాడలేదుగా. అది తప్పుగా అనిపించిందా మీకు? మీరు ఒకవేళ అబ్బులకి ఫ్యాన్స్ అయితే అయ్యుండొచ్చు, కాదని అనట్లే. అతను పెద్ద పెద్ద ఛానల్ వాడు అని మీరు ఫీల్ అయిపోయి తను ఇష్టపడే వాళ్ళు అయ్యుండొచ్చు, కాదని నేను అనట్లే. ఇష్టపడండి, తన ఛానలు ఆ అబ్బే అబ్బుల ఛానలు తన ఇష్టం. కానీ ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా తప్పు పట్టకూడదు. నేను నేను మీకు చూపించాను కదా, నేను వీడియో పోస్ట్ చేశాను కదా, ఇప్పుడు నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నానో, ఏ పరిస్థితిలో ఉన్నానో అనేది కూడా మీకు చెప్పాను కదా నేను. అనేది చెప్పిన తర్వాత చాలామంది మంచిగా ఆలోచించి మంచిగా కామెంట్స్ పెట్టారు. కానీ అందులో కొంతమంది చాలా ఇదిగా పెట్టారు. కానీ వాళ్ళలా నేను కూడా మాట్లాడవచ్చు, కానీ నేను మాట్లాడను, ఎందుకంటే నాకు సంస్కారం ఉన్నది. నేను ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో నా ఇంట్లో పరిస్థితి బాగాలేదు అని అని నేను వీడియో పోస్ట్ చేస్తున్నానంటే లైకుల కోసమా, సబ్స్క్రైబర్ల కోసమా, వ్యూస్ కోసమా, డబ్బు కోసమా? కాదు కదా. అలా ఖాళీగా పని పాట లేకోకుండా ఉన్నప్పుడు చేస్తారేమో అలాంటి పనులు. నేనైతే అలా చేయనండి. నాకు వచ్చిన వరకు చాలు.
నాకు ఎంత వస్తే అంతే చాలు. నేను అతిగా ఆశపడట్లేదు. ఒకవేళ చాలామంది యూట్యూబ్లో చూసుకుంటే చాలా చాలా మంచి మంచి కంటెంట్లతో మంచి మంచి వీడియోస్ మంచిగా వంటలు చేసుకుంటూ చాలా బాగా పెడతారు వీడియోస్. ఏమీ వైరల్ అవ్వవు. ఇలాంటి చెత్తగాడు వీడియోస్ అయితే వైరల్ అవుతాయి. అది ఎందుకు ఆడికి ఒక మూడు సంవత్సరాలు సీనియారిటీ ఉంది యూట్యూబ్లో. చిన్న గుడిసున్న దగ్గర నుంచి వీడియోస్ చేస్తున్నాడు. అందుకని ఆడు వీడియోస్ బాగా చూస్తారు. ఇప్పుడు ఆడికిలాగా ఐకెళ్ళి కూరగాయలు, చికెను ఇవి తేవడం, చూపించడం ఇవి కాదు కదా! మంచిగా చేసేవాళ్ళు అయితే అవ్వవు. కానీ అవే మీకు మంచిగా ఉంది అనుకోండి, నేను కాదని అనట్లేదుగా. ఆ అబ్బాయి ఆ చెత్త ఎదవ ఛానల్ చూడొద్దు అని నేను అనట్లేదుగా. నన్ను తిట్టాడు కాబట్టి నాకు వస్తుంది బాధ, మీకు రాదు కదా. ఎందుకంటే మిమ్మల్ని ఏమీ అనలేదు కదా. ఎందుకంటే తన దాకా వస్తేనే తెలుస్తుంది బాధ ఏంటనేది, నొప్పి ఏంటనేది. ఎవరిని తిడితే వాళ్ళకే వస్తుంది నొప్పి. నన్ను తిట్టాడు, నన్ను తిట్టాడు కాబట్టి ఆడేమన్నా పెడుతున్నాడా నాకు, ఆడేమన్నా పోస్తున్నాడా, బండదానిలాగా దున్నపోతు అని అని అడిగాడు. అదే నీ అక్కనో చిన్ని చెల్లినో అనుంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? నీ పిల్లని అనుంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? అందరు అందరినీ అంటున్నాను నేను. నా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళని ప్రతి ఒక్కళ్ళని అంటున్నాను నేను. అలా మీ ఇంట్లో వాళ్ళనంటే మీకు బాధ వస్తుంది అనమాట. నాకు ఆడింట్లో వాడు అయ్యుండి నాకు అలా కామెంట్ చేస్తే నేను బాధపడకూడదా? నేను వీడియో చేయకూడదా? ఆడు పెద్ద ఛానలోడు కాబట్టి ఆడు వీడియోస్ చేయొచ్చు, ఆడు వీడియోస్ చేసి నన్ను తిట్టొచ్చు, ఒక ఆడదాన్ని నన్ను తిట్టొచ్చు. అంటే ఆడదాన్ని తిడితే ఏమి చేయలేరని అనుకుంటున్నారా? అంత చేతకాని దాన్ని అనుకుంటున్నారా నన్ను? చెప్పండి. ఎవడ సొమ్ము, ఎవడ కష్టపడిన సొమ్ము తీసుకొచ్చి నాకు పెట్టట్లే. నా మొగుడు కష్టార్జితం నేను తింటున్నాను. నన్ను బండదానా దున్నపోతంటాక ఆ చెత్త లంజా కొడుకు ఎవడాడు నన్ను అంటానికి? చెప్పండి. ఆడిని వెనకేసుకొచ్చిన మీరెవరు నన్ను అనడానికి? మీరు పెడుతున్నారా? పోయట్లేదు కదా నాకేమీ. అలాంటప్పుడు నన్ను ఎలా అంటారు మీరు? నన్ను అనడానికి మీరు ఎవరు అసలు చెప్పండి? నేను అందుకే ఇంకా నేను వీడియో పోస్ట్ చేయదలుచుకోలే. ఎందుకంటే నేను ఆడిని ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఎక్కడ పెట్టాలో, ఎలా మాట్లాడాలో నేను డిసైడ్ అయిపోయాను. నేను చూసుకుంటాను. నేను వీడియో పోస్ట్ చేద్దాం, అది కూడా ఆడికి ఏం మాట్లాడి ఏం చెప్తానో, ఎలా చెప్పిస్తానో అనేది వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇక నేను చేయను. ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా ఎవరు ఆలోచించట్లే. హాఫ్ ఆఫ్ నాలెడ్జ్ తోటి ఆలోచించి హాఫ్ ఆఫ్ వీడియోస్ చూసేసి డిసైడ్ అయిపోతున్నారు. కదండి? అదే ఏం చేయాలో, నేనేం చేయాలనుకుంటున్నానో అదే చేసి చూపిస్తాను.
ఆడు రెండు రోజుల్లో ఛానల్ డిలీట్ చేసేస్తాను అన్నాడు కదా, అది కూడా ఫేకే. నిన్న మీకు ఆల్రెడీ నేను చెప్పాను. నేను ఇప్పుడు అతను బాగా లవ్ చేసేసి మీ ఫ్యాన్స్ అందరూ ఉన్నారు కదండి, మీ లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు అన్ని బతులాడేయండి. అబ్బులు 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 నీ ఛానల్ డిలీట్ చేయకు నువ్వు, ఎట్టి పరిస్థితుల్లో నీ వీడియోస్ అన్నీ మాకు బాగున్నాయి, మేము చూస్తాము, నువ్వు లేకపోతే మేము ఉండలేము అని మీరు బ్రతిమలాడాలి కదా. అందుకని వాడు డిలీట్ చేస్తానన్నాడు, లేకపోతే కాదు మీ చేత బతులాడించుకోవడానికి. లక్ష రూపాయలు లోపు డెబ్బై ఎనభై వేలు నెలకొచ్చి కూర్చుంటుంటే ఎవడండి డిలీట్ చేసేది? ఎవడండి డిలీట్ చేసేది? ఇంట్లో కూర్చుని వీడియో ఎలా ఎలాగా ఎవరైనా సరే మూడు వందల యాభై రూపాయలు పెట్టి నెట్ వేయించుకుంటారు. ఆ నెట్ ఫైవ్ జీ నెట్ వచ్చేద్ది. నెట్ వేస్ట్ అవ్వకోకుండా వీడియోస్ తీసి పోస్ట్ చేసుకుంటున్నాడు. ఆడి జోబులో చెమ్మేం కాదు కదా. నెట్ బ్యాలెన్స్ వేయకపోతే ఫోన్ పనిచేయదు, వీడియోస్ అలాగే పోస్ట్ చేసుకుంటున్నాడు. అలా చేస్తున్నప్పుడు వాడికి డెబ్బై ఎనభై వేలు వస్తున్నాయి. వస్తుంటే ఛానల్ డిలీట్ చేసేస్తా ఏమన్నా ఎర్రి పప్ప కాదు కదా. కాదైనప్పుడు మీరు మీ చేత బతిమలాడించుకోవడానికి ఆడు అలా వేషాలు వేస్తున్నాడు. బ్రతిమలాడండి. అప్పుడు అలాగే సత్యవతి విషయంలోని బ్రతిమలాడారు. అప్పుడు ఛానల్ డిలీట్ చేసేస్తాను అన్నాడు. ఈ గది నాది, ఆ గది తనది, ఇచ్చేస్తాను, ఇవన్నీ ఏవో చెత్త ఇవన్నీ చెప్పాడు. అయినా సరే ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడో, ఇప్పుడు కూడా హ్యాపీగా పిల్లలతో ఉండాలనే కోరుకుంటున్నాం. తన భార్య తన పిల్లలతో ఉండాలని కోరుకుంటున్నాం. అలా కోరుకునే నన్ను రెచ్చగొట్టాడు ఆడు. అలా కోరుకునే నన్ను రెచ్చగొట్టాడు ఆడు. ఐదు నెలల క్రిందట అయిపోయిన విషయాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి మొదలుపెట్టింది ఎవరు? మొదలుపెట్టింది ఎవరు? నేను నాకు బాగోలేక నేను హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటే వీడియో వాడంతటా ఆడే పోస్ట్ చేసేసి డెలీట్ చేసేసాడు. వాడికి వాడు అయిపోయిన తప్పు లేకోకుండా ఉంటే డెలీట్ చేస్తాడండి చెప్పండి మీరు? వాడి వైపున తప్పు లేకుండా ఉంటే వీడియో డెలీట్ చేస్తాడా? ఎంతకుముందు పెట్టిన వీడియోలు నా వైపున తప్పు ఉంటే నేను డిలీట్ చేస్తాను, లేకపోతే నేను చేయనుగా. అలాగే నేను కూడా చేయలేదు కదా, నా వీడియోస్ అన్నీ అలాగనే ఉన్నాయి కదా. నా ఛానల్లోకి వెళ్ళి చూడండి ఒకసారి, చూసిన తర్వాత మాట్లాడండి మీరు. ఏం మాట్లాడతారు? ఆడు చెప్పేయన్నీ సరే మీరు నమ్మేసేసి ఎదటి వాళ్ళని తప్పు పట్టకూడదు. ఏదైనా సరే అటు ఇటు పూర్తిగా వినాలి, చూడాలి, అప్పుడు మాట్లాడాలి. నాకు ఎవరైనా సరే బ్యాడ్ కామెంట్స్ పెట్టారా మామూలుగా ఉండదన్నమాట. అది నా ప్లేస్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఊహించుకోండి. ఊహించుకుని వాళ్ళని తిడితే మీరు ఫీల్ అవుతారు కదా, ఇది కూడా అలానే అనుకోండి. అదే మీ సొంత అక్కనో చెల్లినో అమ్మనో అనుంటే మీకు బాధ వస్తుంది కదా, అలానే నాకు కూడా వచ్చింది. ఎవడో కష్టపడిన కష్టార్జితం నేను తినట్లేదు కదా.
ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ రావండి ఇలా తిట్టుకుంటే? పబ్లిక్ అవుతే? ఇలాగ యూట్యూబ్‌లో ఇలాగ యూస్ వస్తే? అందరూ చూస్తూ ఉంటే? ఇంట్లో గొడవలు రావా? ఫ్యామిలీ అన్న తర్వాత లక్ష తొంభై ఉంటాయి. చెప్పుకునేవి ఉంటాయి, చెప్పలేనివి ఉంటాయి. ఆడు చెత్త పనికిమాలిన ఎదవ కాబట్టి ఆడు పెళ్ళాన్ని బయట పెట్టుకుని ఆరు నెలలకు ఒకసారి వేషాలేసి ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం వేషాలేసి ఆడు బ్రాస్లెట్ విషయంలోని అయిపోయిన గొడవని సైలెంట్గా వచ్చి మూసుకుని పెళ్ళాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మూసుకొని ఎటువంటి గొడవలు లేకుండా. ఆడు అలా చేస్తాడు. ఆ అబ్బాయికి అది అలవాటు. ఆ అబ్బాయికి అది అలవాటు. అది మీరు ఎవరో తెలుసుకోకోకుండా తప్పు పెట్టకండి ఎవరిని కూడా. ఎవరిని కూడా తప్పు పట్టకండి. సుబ్బలక్ష్మిని కూడా తప్పు పట్టకండి. సుబ్బలక్ష్మి సొంత వదిన గారు అమ్మాయి చాలా మంచిది కాబట్టే ఆ అబ్బాయి ఎన్ని మాటలు తిట్టినా కానీ నా చెల్లి నా మరిది గారే కదా పోనీలే అని తను ఒక విషయం కూడా ఏమీ మాట్లాడట్లే. ఆడు నన్ను అనడానికి కరెక్ట్ కాదు కదా, అందుకే ఆడు తొక్క తీస్తానంటున్నాను నేను. అర్థమవుతుందా? మీరు అందరూ ఆడికి ఆడికే సపోర్ట్ కాబట్టి మీరు ఆడి వైపునే ఉండండి. ఏం చేయాలో నేను చేస్తాను. వీడియో అయితే నేను మీకు పోస్ట్ చేయను. నేను తీసుకున్న నిర్ణయం ఏంటో నేను చూసుకుంటాను. నేను పర్సనల్గా ఎలా తీసుకోవాలో నేను తీసుకుంటాను. కానీ దయచేసి కామెంట్స్ పెట్టేటప్పుడు వెనక ముందు ఆలోచించుకుని కామెంట్స్ పెట్టండి.